గత పదకొండు సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి తిరునాళ్ళ సందర్భంగా పదకొండు సంవత్సరాలుగా సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతిని లక్ష రూపాయలు బహుకరిస్తున్నారు సాముల వెంకటరెడ్డి, భార్య తిరుపతమ్మ, కుమారుడు బక్కిరెడ్డి, భార్య అనుసరణ జ్ఞాపకార్థం వారి కుమారుడు గురువారెడ్డి, భార్య మల్లేశ్వరి వదినపల్లి. గత పదకొండు సంవత్సరాలుగా సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి వీరు ఇస్తున్నారు లక్ష రూపాయలు.
అన్నదాన కార్యక్రమానికి
బాబు వెనక గ్రౌండ్ అందరూ వెనక
కాంతయ్య బాలుదూరయ్య గారు యాభై కేజీల బియ్యం,
బాబు గిత్తలు బెదిరియండా, దయచేసి వెనక జరగండి, వెనక జరగాల.
సంతోష్ కుమార్ రెండు వందల రూపాయలు, లావణ్య శ్రీనివాసరావు వంద రూపాయలు సమర్పించారు అన్నదాన కార్యక్రమంలో.
కంపెనీ వాళ్ళు కానీ గిత్తల వాళ్ళు కానీ ఎటువంటి సంబంధం ఏది జరిగినా దయచేసి గమనించండి, వెనక జరగండి. పది నిమిషాల తర్వాత మీ ఇష్టం గ్రౌండ్ లో. పది నిమిషాలు మా అందరిలో ఉండాలా, పది నిమిషాల తర్వాత మీ అందరిలో మేము వస్తాం. కొట్టే నరసింహారావు గారి కుమారుడు కొట్టే రామ్ చరణ్ నాయుడు దయచేసి కోర్టులో రావాలి. అంతేనమ్మా, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, ఓకే.
గోదా లక్ష్మారెడ్డి గారు అన్నదాన కార్యక్రమం మల్కాపురం వారు నూట పది రూపాయలు సమర్పించారు. మన దొండపాడు కార్యక్రమం దొండపాడు గ్రామంలో జరుగుతున్నట్టు శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ప్రతి ఒక్కరు కూడా సమర్పించగలరని మనం చేస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం అన్ని దానముల కన్నా మహాదానం అన్నదానం ప్రధానం. అందువలన ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని తమ వంతుగా మీకు చేతనైనంత ఎంతో కొంత విరాళాలు సమర్పించగలరని మనవి చేస్తున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కాగలరని మనవి చేస్తున్నాం. దయచేసి చిన్న ఇస్త్రాకులు ఎవరు కూడా కింద పడేయద్దయ్యా, ట్రక్కులోనే వేయవలసిందిగా మనం చేస్తున్నాం. చిన్న ఇస్త్రాకులు కింద పడేయద్దు, ట్రక్కులో వేయాల్సిందిగా మనం చేస్తున్నాం.
బెజవాడ అనసూరమ్మ గారు దయచేసి కోర్టులో రావాలండి. బెజవాడ అనసూరమ్మ గారు కోర్టులో బెజవాడ అంచులు గారు కోర్టులో రావాలా? దయచేసి.
Start camera. నా బ్యాటరీ స్టార్ట్ కెమెరా. నా సెల్లు కూడా ఎడబెట్టినా.
అన్నదాన కార్యక్రమానికి దాసరి పుల్లమ్మ గారు రెండు వందల రూపాయలు సమర్పించారు. మన
Thank you. అందరూ బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళాలి, లైన్ బయట నిలబడాలి.
రామాంజనేయులు గారు దువార్ సిమెంట్ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
లైన్ బయట నిలబడండి దయచేసి. కొంచెం ఈ బిల్లు కింద కోడలు బయట నిలబడాలి.
కొత్త వెంకటేశ్వర్లు గారు అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు సమర్పించారు. హుజూర్ నగర్ వారు
బాబు ఎక్కడ వాళ్ళక్కడ నిలబడండి. పది నిమిషాలు నిలబడండి. పదకొండు నిమిషం మీ
అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. మన దొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ మహా అన్నదానం రెండు రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా లేనటువంటి ఐదు రోజుల అన్నదానం, మహా అన్నదానం ఎక్కడా జరగదు. మరొక దొండపాడు గ్రామంలో జరుగుతున్నది. ఈ యొక్క దొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కాగలరని, తమ వంతుగా విరాళాలు సమర్పించగలరని మనవి చేస్తున్నాం.
బయటికి వెళ్ళాలి. పది నిమిషాలు
ముసుగు శ్రీరాములు గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయి.
ఒకటో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక రెండో రౌండ్ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదిహేడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
దయచేసి కొంచెం ముందుకు రావాలండి, నిలబడి చూడండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఈ జరుగుతున్న పోటీలు యూట్యూబ్ ఛానల్ Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. మన పక్క గ్రామం రేవూరు గ్రామ వాసులు ప్రవీణ్ ఈ కార్యక్రమాన్ని తమ వీడియో ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు. యూట్యూబ్ ఛానల్ Mellachervu gitthalu కొడితే ఈ జరుగుతున్న పోటీలు ప్రత్యక్ష ప్రసారం మన ఫోన్లో చూసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉంది.
అన్నదాన కార్యక్రమానికి పోతురాజు కిరణ్ గారు యాభై రూపాయలు సమర్పించారు. దాసరి వీరయ్య ఐదు వందల పది రూపాయలు.
గడిగరేవుల గ్రామం, గడిగరేవుల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉంది.
ప్రేక్షకులు ఉత్సాహపరచాలి. మీరు మీ చప్పట్లు, మీ కేకలు, మీ విజిల్తో కోడలు ఉత్సాహపరచాలా. నంద్యాల నుంచి మన జత బలం నిమిత్తం
బాబు, ఎవరికైనా బండి తాళాలు కనపడితే ఇవ్వండి. బండి తాళం.
ఒక తాళం ఆగండి, ఎవరో తాళం కొండ కొండ తాళం ఏముంది లేదు లేదా? ఓకే, అమ్మవారి పేరు ఉంది నాకు తెలియదు.
వడపాల వెంకటేశ్వర గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. ఎర్రబోలు నర్సిరెడ్డి గారు మల్లారెడ్డిగూడెం రెండు వందల రూపాయలు సమర్పించారు.
ఐదు వందల పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనకంజలో ఉంది.
భక్తులు అన్నదాన కార్యక్రమానికి అందరూ గ్రామ వాస్తవ్యులు భీమల నాగేశ్వర గారు రెండు వందల రూపాయలు విరాళం వారికి, వారి కుటుంబానికి ఆ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, అంగమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. జరగాల, వెనక జరగాల. కొంచెం వెనక జరగండి.
అన్నదాన కార్యక్రమానికి తెడ్ల మంగమ్మ గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజ ఉంది.
అక్క అక్క వెనక జరగాల అక్క.
ఒక ఏవరంగా కేక.
హుషారు లేవు. భోజనం చేశారా అందరూ? అన్నం తిన్నారా? భోజనం చేశారా? అన్నం తిన్నారా? రెండు విధాలు చప్పట్లు కొట్టాలా?
అన్నదాన కార్యక్రమానికి మంద మత్తయ్య నూట పది రూపాయలు సమర్పించారు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజ ఉంది. రేపు సాయంత్రం తిరిగి నాలుగు గంటల నుంచి నాలుగు పళ్ళ విభాగంలో పోటీ నిర్వహించడం జరుగుతుంది. మన చింతలపాలెం మండలం రేపల్లె గ్రామంలో రేపు ఉదయం పచ్చిపళ్ళ విభాగములకు, సాయంత్రం రెండు పళ్ళ విభాగములకు పోటీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో రేపు ఆరు పళ్ళ విభాగములకు పోటీ నిర్వహించడం జరుగుతుంది.
జరగాల, కొంచెం వెనక జరగండి. జరగాల.
మాచల లింగయ్య గారు అన్నదాన కార్యక్రమానికి నూట పదకొండు రూపాయలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజ ఉంది. ఆ, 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 ఏయ్!
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ అంజయ్య కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడిగరేవుల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. ఈ రోజుకి ఈ జత చిట్ట చివరి జత. రేపు సాయంత్రం నాలుగు గంటలకు నాలుగు పళ్ళ విభాగంలో జరుగుతాయి పోటీలు.
ఒకటో రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొంచెం జరగాల. మీ కేకలు, మీ చప్పట్లు, మీ విజయం కోరిక ఉంటే పడతారు బాబు. బాబు మీరు తిరగద్దు అటు ఇటు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉంది.
అది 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 అది
మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని మళ్ళీ ప్రస్థానానికి
బాబు బాబు అబ్బాయి
ఆక్రమించండి.
బాబు
బాబు, అవతలకి వెళ్ళొద్దు, ఎవరు కూడా అవతల వెళ్ళొద్దు, అవతలకి ఎవరు కూడా వెళ్ళొద్దు.
బాబు ఆరుగురు మాత్రమే ఉండాలా, మిగతా వాళ్ళు బయట నిలబడాలా?
ముప్పై సెకండ్లు, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
బాబు ఎవరు అటు అటు వెళ్ళొద్దు.
మీరు ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని అడిగితే ప్రస్థానాన్ని కైవసం చేసుకోవడం జరుగుతుంది.
ఎక్కడో నిలబడాలా, ఎక్కడో నిలబడాలా. ఫస్ట్ వచ్చింది బాబు, ఎక్కడ నిలబడాలా? రైట్, ఓకే, రైట్. మొదటి మొదటి స్థానం కైవసం చేసుకోండి. దయచేసి స్టేజీ క్లియర్ చేయాలా? మీరందరూ కొంచెం పక్కన వెళ్తే పట్టాలు వేస్తారు. కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కావున కొంచెం జరగాల. నా ఎక్కడ పట్టాలు వేయాలి, పట్టాలు స్టేజీ ముందు పట్టాలు కావాలా? దయచేసి స్టేజీ ముందు ఉన్న వాళ్ళు దయచేసి పక్కన జరగాల. పట్టాలు వస్తారు, తర్వాత కళ్యాణం జరుగుతుంది కావున అందరూ క్లియర్ చేయాలా? స్టేజీ మొత్తం క్లియర్ చేయాలా? ఆ నంద్యాల జిల్లా స్టేజీ ముందు ఉన్న వాళ్ళు మొత్తం, స్టేజీ మీద ఉన్న వాళ్ళు మొత్తం క్లియర్ అయిపోవాలి. కొంచెం జరగాల. మెట్ల మీద ఉన్న వాళ్ళు కూడా అందరూ పట్టపాల ద్వారా నాయకులు అందరూ పోయిన తర్వాత రావండి. ఎక్కడ పోయినా రావద్దు, నీట్గా రావండి.
ఏమండి, స్టేజీ ముందు ఉన్న వాళ్ళు కొంచెం జరగాలి, అటు ఇటు జరగాలి, కొంచెం పట్ట వేయాలా, జరగాలి కొంచెం. నాయక్ దయచేసి మీ త్వరగా రావాలి, ఆరుగురు పట్ట వేయాలా, గ్రౌండ్ లో కుర్చీలు వేయాలా?
మూడు వేల నాలుగు వందల పన్నెండు అడుగులు నాలుగు వందల పూర్తి చేసుకుని ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. మూడు వేల నాలుగు వందల పన్నెండు అడుగులు నాలుగు వందలు. ఈ నంద్యాల దగ్గరే మూడు వేల నాలుగు.